హాయ్ అండి, ఈరోజు కట్టెపరుగుల చింతకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. నేను కేజీ కట్టెపరుగులు తీసుకున్నానండి. అవి చేసిన తర్వాత పసుపు ఉప్పుతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇక మిక్సీ జార్లో రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక వెల్లుల్లి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేయాలి. ఇక కడిగిన కట్టెపరుగుల్లో ఒక స్పూన్ పసుపు, నాలుగు స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టిన మసాలా కూడా వేసేయాలి. నేను కేజీ కట్టెపరుగులకి పావు కిలో చింతకాయలు తీసుకున్నానండి. చింతకాయలు మునిగేదాకా వాటర్ వేసుకుని ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మూడు మీడియం సైజ్ ఆనియన్లు, ఆరు పచ్చిమిర్చి తీసుకుని పచ్చిమిర్చి ఇలా చీలిగ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ మిక్సీ జార్లో వేసుకుని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేయాలి. ఈ కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. రెండు గరిటెల ఆయిల్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. మొత్తం మసాలా, కారం, ఉప్పు మొత్తం ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి, ముళ్ళు ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి. ఇలా మొత్తం లెవెల్గా మొత్తం చేసుకోవాలి. జస్ట్ కొంచెం వాటర్ చిలకరించి ఇలా లెవెల్గా చేసేసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. Just five minutes just heat అయిన తర్వాత ఉడకబెట్టుకున్న చింతకాయ పులుసు పిసుకుని వేసుకోవాలి. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు పడ్డాయండి. పులుసుని ఇందులో వేసేసి ఇలా మొత్తం కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేయాలి. గరిటతో కలపకూడదండి, ముక్క విరిగిపోతుంది. నేను చూపించే విధంగా ఇలా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. మూత పెట్టుకుని కుక్ కుక్ చేసుకోవాలి. పులుసు దగ్గరికి పడడం మనకు తెలుస్తుందండి. ఈ విధంగా ఆయిల్ అంతా తేలుతుంది. అంటే పులుసు కొంచెం చిక్కపడ్డాక ఇంకా దింపేసుకోవడమే. ఎంతో టేస్టీ కట్టెపరుగుల చింతకాయ పులుసు రెడీ అండి. పులుసు చూసారా, కొంచెం ఇలా చిక్కగా ఉండాలి అండి. ముక్క కూడా అస్సలు చిదిరవ్వలేదు. చాలా టేస్టీ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.